భారత మహిళా క్రికెట్ జట్టు ఓపెనర్ స్మృతి మంధాన మరియు మిడిల్ ఆర్డర్ బ్యాటర్ జెమిమా రోడ్రిగ్స్ రెచ్చిపోయి ఆడారు. వెస్టిండీస్తో జరుగుతున్న మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భాగంగా ఆదివారం ముగిసిన ఫస్ట్ టీ ట్వంటీలో టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్న వెస్టిండీస్కు భారత బ్యాటర్స్ చుక్కలు చూపించారు. ఇండియన్ డాషింగ్ ఓపెనర్ స్మృతి మందనాకు తోడుగా ఉమా ఛెత్రి మరో ఓపెనర్గా బరిలో దిగింది. ఈ ఇద్దరు బ్యాటర్స్ ఎడాపెడా బంతిని బౌండరీకి తరలిస్తూ విండీస్ బౌలర్లను బెంబేలెత్తించారు. జట్టు స్కోరు యాభై పరుగుల వద్ద ఉమా ఛెత్రి అవుట్ అయినప్పటికీ స్మృతి మంధాన తన దూకుడును ఆపలేదు. స్మృతి మందనాకు జతకలిసిన cricketing shots maker Jemimah Rodrigues first down లో వచ్చి స్కోర్ బోర్డును పరుగులు పెట్టించింది. ముప్పై మూడు బంతుల్లో ఏడు ఫోర్లు రెండు సిక్సర్లతో యాభై నాలుగు పరుగులు చేసిన స్మృతి మంధాన పద్నాలుగు ఓవర్ల పెవిలియన్ చేరింది. తర్వాత వచ్చిన Indian wicket keeper Richa Ghosh పద్నాలుగు బంతుల్లో ఇరవై పరుగులు చేసి వెస్టిండీస్ పై ఒత్తిడిని అధికం చేసింది. భారత బ్యాటర్ల దెబ్బకు వెస్టిండీస్ ఏకంగా ఎనిమిది మంది బౌలర్లను మార్చి వికెట్లు తీయడానికి విపరీతంగా శ్రమించింది. ఆకాశమే హద్దుగా చెలరేగిన జెమిమా రోడ్రిగ్స్ కేవలం ముప్పై ఐదు బంతుల్లోనే తొమ్మిది ఫోర్లు రెండు సిక్సర్లతో డెబ్బై మూడు పరుగులు చేసి ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్లో నిష్క్రమించింది. భారత జట్టు ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి నూట తొంభై ఐదు పరుగుల భారీ స్కోరు చేయగలిగింది. విండీస్ బౌలర్స్లో కరిష్మా రామ్ హెరాక్ మాత్రమే రెండు వికెట్లు తీయగలిగింది. నూట తొంభై ఆరు పరుగుల భారీ లక్ష్యంతో బరిలో దిగిన విండీస్ మహిళలు ఏ దశలోనూ టార్గెట్ దిశగా వెళ్లలేదు. విండీస్ ఓపెనర్ క్వినా జోసెఫ్ ముప్పై మూడు బంతుల్లో నలభై తొమ్మిది పరుగులు మరియు డియోంద్ర డాటిన్ ఇరవై ఎనిమిది బంతుల్లో యాభై రెండు పరుగులు చేసి మెరిసినప్పటికీ జట్టును విజయతీరాలకు చేర్చలేకపోయారు. కట్టుదిట్టంగా బౌలింగ్ చేసిన భారత బౌలర్స్లో టిటాస్ సాధు మూడు వికెట్లు, దీప్తి శర్మ రెండు వికెట్లు మరియు రాధా యాదవ్ రెండు వికెట్లు పడగొట్టి భారత్కు ఘన విజయాన్ని కట్టబెట్టారు. భారత బౌలర్ల అద్భుత ప్రదర్శనకు విండీస్ ఇరవై ఓవర్లో ఏడు వికెట్ల నష్టానికి నూట నలభై ఆరు పరుగులు మాత్రమే చేయగలిగింది. నలభై తొమ్మిది పరుగుల తేడాతో మొదటి టీ ట్వంటీలో విజయం సాధించిన భారత్ మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో ఒకటి సున్నాతో ముందంజలో ఉంది. మెరుపు ఇన్నింగ్స్ ఆడిన జెమిమా Rodrigues player of the మ్యాచ్కి నిలిచింది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.